సమయం సందర్భం లేకుండా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పెళ్లి కానీ కోర్టు మెట్లకు ఎక్కినా కానీ రెండు వేల ఇరవై తొమ్మిది రప రప అని పోస్టర్లు వేస్తున్నారు. దీని మీద ఏమంటారు?
ప్రజలందరూ చూస్తున్నారు. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నిర్వాహకం ఏంటో ప్రజలందరూ చూసే జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు పరిమితం చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లికెళ్ళినా రపరప అంటారు, పరామర్శించకపోయినా రపరప అంటారు, మరి పంట ఏదంటే పంట చూసేకపోయినప్పుడు కూడా రపరప అంటారు. మరి నిన్నటి రోజున రాప్తాడుకు వచ్చింటే రపరప ఇరవై తొమ్మిది మేము అధికారంలోకి వస్తే రపరప అంటారు. ప్రజలుని రెచ్చగొడితే ఎవరు రెచ్చిపోరు జగన్మోహన్ రెడ్డి. ఆ పదకొండు సీట్లు కూడా కనుమరుగైపోతున్నాయి. అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. నేను తెలియజేసేది ఒక్కటే, ఈ పద్దెనిమిది నెలల్లో అభివృద్ధి ఏ విధంగా చేశాం, సంక్షేమ పథకాలు ఏ విధంగా అందజేశాం, సంపద ఏ విధంగా సృష్టిస్తున్నాం, ఉపాధి ఏ విధంగా సృష్టిస్తున్నాం, మరి పరిశ్రమలు ఏ విధంగా తీసుకొస్తున్నామో భారతదేశం అంతా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ముఖ్యమంత్రి గారిని, కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు విషం కక్కుతున్నారు, ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు మరి రపరపా అంటారు. పులివెందులకు నీళ్లు ఇవ్వటం జగన్మోహన్ రెడ్డికి తాగునీరు ఇవ్వటం జాతకాల, అది కూడా మేమే ఇస్తున్నాం. మరి ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు రపర ఏంటి నిన్న పెళ్లికి వచ్చారు, మొన్న పరామర్శించకపోయారు, సావుకు పోయినా పెళ్లికి పోయినా ఏ కార్య కోర్టుకు పోయినా కోర్టుకు పోయినా కూడా రెపరెప అంటున్నారు. అంటే ఏ మైండ్ సెట్ లో ఉన్నారో ప్రజలందరూ ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి, మీడియా సోదరులు కూడా ఆలోచించాలి. ఏ విధంగా ఆయన ప్రజలను రెచ్చగొడుతున్నారో చేతగాక ఇలాంటి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు అన్న విషయం కూడా తెలియజేస్తారు. అన్నదాత సుఖీభవ, రైతుల కష్టాలు తెలిసిన వ్యక్తి మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనే విషయం తెలియజేస్తూ, మరి అన్నదాత సుఖీభవ రెండో విడత అందరికీ అందిందా లేదా, రైతన్న కష్టాలు ఏంటి, రైతులు పంట మార్పిడి ఎలా చేయాలని ప్రతి ఇంటికి ఒక యాప్ ఓపెన్ చేసి ఆ యాప్ ద్వారా మరి ఈ పంట ఈ సమయంలో ఈ పంట పెడితే ఏ విధంగా దిగుబడి పడుతుంది, ఏ విధంగా దిగుబడి వస్తుంది, మరి ఏ విధంగా ఆ పంటను మార్కెటింగ్ చేసుకోవాలి, రైతులు మరి వాళ్ళు పడుతున్న కష్టాలు ఏంటి అన్న విషయాన్ని కూడా మేము ప్రతి ఇంటికాడికి వెళ్లి రైతన్నులకు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒక పక్క ప్రభుత్వం తరఫున మరి డిపార్ట్మెంట్ అధికారులు మేము వెళ్లి కూడా ఈ కార్యక్రమం చేసాం. రైతులు చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక్కొక్కటిగా మేము ఏదైతే ఎన్నికల సమయంలో మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా నలభై ఏడు లక్షల మందికి సుమారుగా ఆరు వేల మూడు వందల తొమ్మిది కోట్ల రూపాయలు రెండో విడత అన్నదాత సుఖీభవ కూడా అందజేశాం. మరి అదే విధంగా సత్యసాయి జిల్లాలో కూడా నలభై మూడు వేల మందికి సుమారుగా నూట తొంభై కోట్ల రూపాయలు. మరి పెనుగొండ నియోజకవర్గంలో కూడా సుమారుగా పన్నెండు వేల మందికి మేము అన్నదాత సుఖీభవ అందజేశాం. అదేవిధంగా సుమారుగా ఎనిమిది కోట్ల రూపాయలతో అందజేస్తూ మరి ప్రతి గ్రామంలో కూడా ఇంటింటికి వెళ్ళి ఏ విధంగా జరిగింది ఏంటనే విషయాలు కూడా తెలుసుకుని, అదేవిధంగా మరి మూడో తారీఖున గ్రామ సభలు కూడా ఏర్పాటు చేశారు. ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే మేము మాట చెప్పామో, ఒక పక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లో పెట్టాం. దానితో పాటు తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేశాం. మరి అదే విధంగా దీపం టూ కింద సిలిండర్లు అందజేశాం. మరి మెగా డిఎస్సీ ఇచ్చాం. దాంతో పాటు స్త్రీశక్తి పథకాన్ని ఇచ్చాం. అన్నదాత సుఖీభవ కూడా అందజేశాం. మరి దానికన్నా ముఖ్యంగా ఒక పక్క సంక్షేమ పథకాలు అందజేస్తూ సంపద సృష్టిస్తూ ఉపాధి చూపిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి పెన్షన్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వని విధంగా నాలుగు వేలు పెన్షన్, మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేశాం. వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఉన్నది ఆరు వేలు చేశాం. దానితో పాటు హండ్రెడ్ పర్సెంట్ బెడెడ్ ఉన్న వారికి పదహైదు వేలు పెన్షన్ అందిస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మరి అంతేకాకుండా మరి ఈ రోజు పరిశ్రమలు తీసుకొస్తున్న పరిశ్రమల సృష్టికర్తే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఒక పక్క ఎన్ఆర్జీఎస్ ద్వారా మరి డ్రైనేజీలు, సీసీ రోడ్లు, ఈ రోజు గోరంట్ల మండలంలో గతంలోనే మేము ఎనిమిది కోట్ల పనులు పూర్తి చేసాం. మరి ఈ రోజు కూడా మరి గుమ్మయ్య గారిపల్లి క్రాస్ లో మరి సీసీ రోడ్లు భూమి పూజ కార్యక్రమానికి ఇచ్చేసాం. మరి ఈ సెకండ్ ఫేజ్ లో మరి గోరంట్ల నియోజక గోరంట్ల మండలంలో అరవై రెండు వర్కులు మూడు కోట్ల రూపాయలతో చేస్తున్నాం. గోరంట్ల టౌన్ కూడా త్రాగునీటి కోసం అదనంగా మూడు కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి ఒక పక్క ఎన్ఆర్జీఎస్, ఒక పక్క ఆర్ఎంబీ రోడ్లు, ఒక పక్క సాగునీరు, తాగునీరు, దానితో పాటు పరిశ్రమలు తీసుకొస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం.
సమయము సందర్భం లేకుండా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పెళ్లి కానీ కోర్టు మెట్లకు ఎక్కినా కానీ రెండు వేల ఇరవై తొమ్మిది రప రప అని పోస్టర్లు వేస్తున్నారు. దీని మీద ఏమంటారు?
ప్రజలందరూ చూస్తున్నారు. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నిర్వాహకం ఏంటో ప్రజలందరూ చూసే జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు పరిమితం చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లికెళ్ళినా రపరప అంటారు, పరామర్శించకపోయినా రపరప అంటారు, మరి పంట ఏదంటే పంట చూసేకపోయినప్పుడు కూడా రపరప అంటారు. మరి నిన్నటి రోజున రాప్తాడుకు వచ్చింటే రెపరెప ఇరవై తొమ్మిది మేము అధికారం లేకొస్తే రెపరెప అంటారు. ప్రజలుని రెచ్చగొడితే ఎవ్వరూ రెచ్చిపోరు జగన్మోహన్ రెడ్డి. ఆ పదకొండు సీట్లు కూడా కనుమరుగైపోతున్నాయి. అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. నేను తెలియజేసేది ఒక్కటే, ఈ పద్దెనిమిది నెలల్లో అభివృద్ధి ఏ విధంగా చేశాం, సంక్షేమ పథకాలు ఏ విధంగా అందజేశాం, సంపద ఏ విధంగా సృష్టిస్తున్నాం, ఉపాధి ఏ విధంగా సృష్టిస్తున్నాం, మరి పరిశ్రమలు ఏ విధంగా తీసుకొస్తున్నామో భారతదేశం అంతా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ముఖ్యమంత్రి గారిని, కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు విషం కక్కుతున్నారు, ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు మరి రపరపా అంటారు. పులివెందులకు నీళ్లు ఇవ్వటం జగన్మోహన్ రెడ్డికి తాగునీరు ఇవ్వటం జాతకాల, అది కూడా మేమే ఇస్తున్నాం. మరి ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు రపర ఏంటి నిన్న పెళ్లికి వచ్చారు, మొన్న పరామర్శించకపోయారు, సావుకు పోయినా పెళ్లికి పోయినా ఏ కార్య కోర్టుకు పోయినా కోర్టుకు పోయినా కూడా రెపరెప అంటున్నారు. అంటే ఏ మైండ్ సెట్ లో ఉన్నారో ప్రజలందరూ ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి, మీడియా సోదరులు కూడా ఆలోచించాలి. ఏ విధంగా ఆయన ప్రజలను రెచ్చగొడుతున్నారో చేతగాక ఇలాంటి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు అన్న విషయం కూడా తెలియజేస్తారు. అన్నదాత సుఖీభవ, రైతుల కష్టాలు తెలిసిన వ్యక్తి మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తూ, మరి అన్నదాత సుఖీభవ రెండో విడత అందరికీ అందిందా లేదా, రైతన్న కష్టాలు ఏంటి, రైతులు పంట మార్పిడి ఎలా చేయాలని ప్రతి ఇంటికి ఒక యాప్ ఓపెన్ చేసి ఆ యాప్ ద్వారా మరి ఈ పంట ఈ సమయంలో ఈ పంట పెడితే ఏ విధంగా దిగుబడి పడుతుంది, ఏ విధంగా దిగుబడి వస్తుంది, మరి ఏ విధంగా ఆ పంటను మార్కెటింగ్ చేసుకోవాలి, రైతులు మరి వాళ్ళు పడుతున్న కష్టాలు ఏంటి అన్న విషయాన్ని కూడా మేము ప్రతి ఇంటికాడికి వెళ్లి రైతన్నులకు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒక పక్క ప్రభుత్వం తరఫున మరి డిపార్ట్మెంట్ అధికారులు మేము వెళ్లి కూడా ఈ కార్యక్రమం చేసాం. రైతులు చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక్కొక్కటిగా మేము ఏదైతే ఎన్నికల సమయంలో మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా నలభై ఏడు లక్షల మందికి సుమారుగా ఆరు వేల మూడు వందల తొమ్మిది కోట్ల రూపాయలు రెండో విడత అన్నదాత సుఖీభవ కూడా అందజేశాం. మరి అదే విధంగా సత్యసాయి జిల్లాలో కూడా నలభై మూడు వేల మందికి సుమారుగా నూట తొంభై కోట్ల రూపాయలు, మరి పెనుగొండ నియోజకవర్గంలో కూడా సుమారుగా పన్నెండు వేల మందికి మేము అన్నదాత సుఖీభవ అందజేశాం. అదే విధంగా సుమారుగా ఎనిమిది కోట్ల రూపాయలతో అందజేస్తూ మరి ప్రతి గ్రామంలో కూడా ఇంటింటికి వెళ్ళి ఏ విధంగా జరిగింది ఏంటనే విషయాలు కూడా తెలుసుకుని, అదే విధంగా మరి మూడో తారీఖున గ్రామ సభలు కూడా ఏర్పాటు చేశారు. ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే మేము మాట చెప్పామో, ఒక పక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లో పెట్టాం.
దానితో పాటు తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేశాం. మరి అదే విధంగా దీపం టూ కింద సిలిండర్లు అందజేశాం. మరి మెగా డిఎస్సి ఇచ్చాం. దాంతో పాటు స్త్రీశక్తి పథకాన్ని ఇచ్చాం. అన్నదాత సుఖీభవ కూడా అందజేశాం. మరి దానికన్నా ముఖ్యంగా ఒక పక్క సంక్షేమ పథకాలు అందజేస్తూ సంపద సృష్టిస్తూ ఉపాధి చూపిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి పెన్షన్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వని విధంగా నాలుగు వేలు పెన్షన్, మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేశాం. వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఉన్నది ఆరు వేలు చేశాం. దానితో పాటు హండ్రెడ్ పర్సెంట్ బెడ్డెడ్ ఉన్న వారికి పదహైదు వేలు పెన్షన్ అందిస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మరి అంతేకాకుండా మరి ఈ రోజు పరిశ్రమలు తీసుకొస్తున్న పరిశ్రమల సృష్టికర్తే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఒక పక్క ఎన్ఆర్జీఎస్ ద్వారా మరి డ్రైనేజీలు, సీసీ రోడ్లు, ఈ రోజు గోరంట్ల మండలంలో గతంలోనే మేము ఎనిమిది కోట్ల పనులు పూర్తి చేసాం. మరి ఈ రోజు కూడా మరి గుమ్మయ్య గారిపల్లి క్రాస్ లో మరి సీసీ రోడ్లు భూమి పూజ కార్యక్రమానికి ఇచ్చేసాం. మరి ఈ సెకండ్ ఫేజ్ లో మరి గోరంట్ల నియోజక గోరంట్ల మండలంలో అరవై రెండు వర్కులు మూడు కోట్ల రూపాయలతో చేస్తున్నాం. గోరంట్ల టౌన్ కూడా త్రాగునీటి కోసం అదనంగా మూడు కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి ఒక పక్క ఎన్ఆర్జీఎస్, ఒక పక్క ఆర్ఎంబీ రోడ్లు, ఒక పక్క సాగునీరు, తాగునీరు, దానితో పాటు పరిశ్రమలు తీసుకొస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
ఇలా.